ముఖ్యంగా ఈరోజు బడ్జెట్ 2025-26 పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఆర్థిక మంత్రి ద్వారా బీహార్ పేరుని ఎక్కువసార్లు చదవడం జరిగింది. దీనివల్ల బీహార్కి ఎక్కువ ప్రయోజనం సమకూరింది అనేటువంటి భావనలో దేశంలోని ప్రజలందరూ కూడా వస్తున్నారు. అయితే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఆల్మోస్ట్ 2014లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అభివృద్ధికి నోచుకోని రాష్ట్రం. అదేవిధంగా అభివృద్ధి నేపథ్యంలో చంద్రబాబు గారిని మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చేసిన రాష్ట్రం. అంతేకాకుండా చంద్రబాబు గారి సపోర్ట్ మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉండడంతో ఆంధ్రప్రదేశ్కి ఏమి ఎలోకేషన్స్ ఈ బడ్జెట్లో జరిగాయి అనేటువంటి ఉత్కంఠ బడ్జెట్ స్పీచ్ ద్వారా తెలియకపోయినప్పటికీ కూడా బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా తీసుకుని నిశితంగా పరిశీలించినట్లయితే బడ్జెట్కి ఆంధ్రప్రదేశ్లో ఏమేమి ఏర్పాట్లు చేశారు అనేటువంటి విషయాలు మనకి నిశితంగా తెలుస్తాయి. ఆ సందర్భంలోనే నేను బడ్జెట్ డాక్యుమెంట్లన్నింటినీ కూడా తీసి భూతద్దంతో పరిశీలించి ఆంధ్రప్రదేశ్కి ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాను. ఆ విషయాన్ని మీకు కూడా తెలియజేస్తాను. యూనియన్ బడ్జెట్ 2025-26లో ఆంధ్రప్రదేశ్కి నిర్దిష్ట కేటాయింపులు మరియు పరోక్ష ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మౌలిక సాగు, పట్టణాభివృద్ధి, సామాజిక సంక్షేమం మరియు ఆర్థిక అభివృద్ధి రంగాల్లో ఈ అంచనాలు కేటాయింపు అనేటువంటిది జరిగింది. అయితే ఈ అంచనాలని బడ్జెట్ స్పీచ్లో దేశవ్యాప్తంగా కేటాయించిన మొత్తాలుగా పేర్కొనబడినప్పటికీ కూడా రాష్ట్రానికి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత భాగం రాబోతోంది అనేటువంటి విషయం మీదనే నా డిస్కషను ఉండబోతోంది. మనం మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం అనేటువంటివి మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎలోకేషన్స్ అనేటువంటి విషయాల గురించి కూడా మనం చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నాం. కానీ ఆ ఎలోకేషన్స్ ఈ సంవత్సరం ఏ విధంగా జరిగాయి అని మనం చూసినట్లయితే పోలవరం సాగు ప్రాజెక్ట్ నిమిత్తం కూడా ప్రత్యేకంగా 5,936 కోట్లు కేటాయింపు అయితే చేశారు ఈ 2025-26 బడ్జెట్లో. అంతేకాకుండా ఈ పోలవరం ప్రాజెక్ట్ ద్వారా బడ్జెట్ డాక్యుమెంట్లో ఏమని రాయడం జరిగిందంటే, అమరావతి గోదావరి పరిధిలో సాగు విస్తరణ, తాగునీటి సరఫరా మరియు వరద నియంత్రణ కోసం ఈ పెట్టుబడి ఉపయోగపడుతుందని చెప్పి కూడా రాయడం జరిగింది. అంటే ఇది కేటాయింపు మాత్రమే, ఖర్చు పెట్టారా లేదా అనేటువంటిది వాళ్ళు ఏ విధంగా ఆ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తారు, అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆ అమౌంట్ని ఖర్చు పెట్టి ఎంతవరకు ప్రాజెక్ట్ని పూర్తి చేయగలదు అనేటువంటి విషయాలు ఆధారపడి ఉంటాయి. తర్వాత దేశవ్యాప్తంగా రైల్వే మౌలిక వసతుల అభివృద్ధిలో కేటాయింపులు 1.55 లక్షల కోట్లు వరకు కూడా దేశవ్యాప్తంగా కేటాయింపు జరిగినప్పటికీ కూడా దాంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 10,000 నుంచి 12,000 కోట్ల వరకు ఉంటుందన్నమాట. దీంట్లో ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి మార్గాల్లో రైల్ డబ్లింగ్సు, అదేవిధంగా కృష్ణపట్నం మరియు కాకినాడ పోర్టులకు ప్రత్యేక కార్గో రైలు మార్గాలు కూడా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా పట్టణాభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత ఉంది అని మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణాల అభివృద్ధి కోసం 3,500 కోట్లు కేటాయించారు. అయితే దీంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 250 నుంచి 300 కోట్లు ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకాలు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో అమలు చేయడానికి ఈ ఎలొకేషన్స్ ఉంటాయి. అంతేకాకుండా అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద దేశవ్యాప్తంగా 10,000 కోట్లు ఎలొకేట్ చేశారు. అయితే దీంట్లో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద ఆంధ్రప్రదేశ్ యొక్క అంచనా వాటా వచ్చి 600 నుంచి 800 కోట్ల వరకు ఉంటుంది. ప్రధానంగా ఇది స్మార్ట్ సిటీల యొక్క అభివృద్ధి కోసం ఉపయోగింపబడుతుంది. ఇంకా నెక్స్ట్ వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి విషయానికి వచ్చినట్లయితే పిఎం ధనధాన్య కృషి యోజన ఆ స్కీమ్ కింద దేశవ్యాప్తంగా 100 తక్కువ ఉత్పత్తి కలిగిన జిల్లాలకు 10,000 కోట్లని కేటాయించారు. అయితే దీంట్లో వచ్చి ఆంధ్రప్రదేశ్ యొక్క అంచనా వాటా వచ్చి 500 నుంచి 600 కోట్ల వరకు ఉంటుంది. ప్రధానంగా ఇది రాయలసీమ ప్రాంతంలో ఈ ప్రయోజనం, ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ ఈ ప్రయోజనం ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డ్ సౌకర్యం కింద దేశవ్యాప్తంగా రైతుల రుణాల కోసం 25,000 కోట్లని కేటాయించారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 1,800 నుంచి 2,200 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. దీని ద్వారా మిర్చి, ప్రత్తి, వరి సాగు రైతులకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ యోజన ద్వారా ఉపయోగం జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా మత్స్య అక్వాకల్చర్ అభివృద్ధి కోసం దేశవ్యాప్తంగా మత్స్యకార రంగానికి 2,200 కోట్లు కేటాయించారు. అయితే ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 400 నుంచి 500 కోట్ల వరకు ఉంటుంది. ముఖ్యంగా ఇది నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాలు బాగా లాభపడే అవకాశం ఉంది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చి విద్యుత్ పునరుత్పాదక ఇంధన అభివృద్ధి నిమిత్తం పచ్చని ఇంధన ప్రోత్సాహకాల కింద, అంటే గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ ఇన్సెంటివ్స్ కింద దేశవ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకి 20,000 కోట్లు కేటాయించారు. అందులో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 1000 నుంచి 1200 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా అనంతపురం, కర్నూలు, నెల్లూరు జిల్లాల్లో గాలి మరియు సౌర విద్యుత్ ప్రాజెక్టులకి మద్దతుగా ఉపయోగపడుతుంది. విద్యుత్ పంపిణీ సంస్కరణల కింద రాష్ట్రాలకి విద్యుత్ పంపిణీ రుణ సౌకర్యం కింద 0.5% అదనంగా ఇవ్వబడుతుందన్నమాట. అందులో ఆంధ్రప్రదేశ్ రుణ సామర్థ్యం 3,000 నుంచి 3,500 కోట్లు. విద్యుత్ సరఫరా మెరుగుపరచడానికి ఆ రుణం తీసుకునే అవకాశం కల్పించబడిందనమాట. సామాజిక సంక్షేమం అండ్ విద్య గురించి చూసినట్లయితే మెడికల్ విద్యా విస్తరణలో భాగంగా దేశవ్యాప్తంగా 10,000 కొత్త మెడికల్ సీట్లని కేటాయించారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 800 నుంచి 1000 సీట్ల వరకు ఉంటాయి. వీటిల్లో విశాఖపట్నం, తిరుపతిల్లో మెడికల్ కళాశాలల అభివృద్ధికి కూడా కేటాయింపులు జరిగాయి. అంతేకాకుండా క్యాన్సర్ డే కేర్ కేంద్రాలుగా దేశవ్యాప్తంగా 200 క్యాన్సర్ డే కేర్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్కి 12 నుంచి 15 వరకు కూడా క్యాన్సర్ డే కేర్ కేంద్రాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా జిల్లా ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించడానికి వీటి వల్ల అవకాశం కుదురుతుంది. జల్ జీవన్ మిషన్ కింద దేశవ్యాప్తంగా గ్రామీణ త్రాగునీటి ప్రాజెక్టులకి 80,000 కోట్లు కేటాయించారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 5,000 నుంచి 6,000 కోట్ల వరకు ఉంటుంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా కోసం అన్నమాట. ఇంకా పారిశ్రామిక మరియు ఆర్థిక అభివృద్ధి నిమిత్తం తయారీ రంగం అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి, ఎంఎస్ఎంఈస్కి మద్దతుగా దేశవ్యాప్తంగా ఎంఎస్ఎంఈల కోసం 1,50,000 కోట్లని కేటాయించారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 8,000 నుంచి 10,000 కోట్ల వరకు ఉంటుంది. ముఖ్యంగా విశాఖపట్నం, నెల్లూరు ప్రాంతాల్లోని పరిశ్రమలు లాభపడే అవకాశం ఉంది. నౌకాయాన మరియు షిప్ బిల్డింగ్ వ్యవహారాల్లో దేశవ్యాప్తంగా నౌకాశ్రయ అభివృద్ధికి 25,000 కోట్లు ఎలొకేట్ చేశారు. అందులో ఆంధ్రప్రదేశ్ అంచనా వాటా వచ్చి 3,500 నుంచి 4,000 కోట్లు. ముఖ్యంగా విశాఖపట్నం, కాకినాడ, కృష్ణపట్నం పోర్టులకి ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. ముగింపుగా ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక విధంగా శక్తివంతమైన బడ్జెట్గానే మనం అభివర్ణించాలి. మొత్తం అంచనా ప్రయోజనం చూసినట్లయితే 50,000 కోట్ల నుంచి 60,000 కోట్ల వరకు ప్రత్యక్ష మరియు పరోక్ష కేటాయింపులు జరిగాయి. ప్రధానంగా ప్రయోజనం పొందే రంగాలు ఏంటంటే పోలవరం ప్రాజెక్టు 5,936 కోట్ల రూపాయలు, రైలు మార్గాలు, రహదారులు 10,000 కోట్ల రూపాయలు, పట్టణాభివృద్ధి, హౌసింగు 1000 కోట్ల రూపాయలు, పునరుత్పాదక ఇంధన అభివృద్ధికి 4,000 కోట్ల రూపాయలు, వ్యవసాయం, ఎంఎస్ఎంఈ, డిజిటల్ రంగానికి 10,000 కోట్ల రూపాయలు. దీన్ని మనం ఒకసారి మళ్ళీ అవలోకనం చేసుకుందాం అంటే సాగు, మౌలిక వసతులు, విద్యల్లో మంచి కేటాయింపులు అయితే జరిగాయని మనం చెప్పవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ నిమిత్తం ప్రత్యేక పన్ను రాయితీలు ఏమీ కూడా ఇవ్వబడలేదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక ప్రోత్సాహానికి గాను ప్రత్యేకంగా గౌరవించి ఏది ప్యాకేజీ అనేటువంటిది ఇవ్వబడలేదు. అంతేకాకుండా అమరావతి గురించి గత సంవత్సరం బడ్జెట్లో ఏ విధంగా అయితే 15,000 కోట్లు ఎలొకేషన్ కింద అప్పు ఇప్పిస్తామని చెప్పారో వరల్డ్ బ్యాంక్ నుంచి, దాని మీద ప్రోగ్రెస్ గురించి కానీ లేకపోతే ఈ సంవత్సరంలో మరింత ఎలొకేట్ చేస్తున్నామని కానీ ఏమీ కూడా చెప్పడం జరగలేదు. ఈ విశ్లేషణ ఆంధ్రప్రదేశ్ ఓరియంటెడ్ మాత్రమే. మొత్తం బడ్జెట్లో కేటాయింపులు ఎంత, దాంట్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చే అంచనాలు, ఎస్టిమేట్స్, కేటాయింపులు ఎంత అనేటువంటి దాని మీదే డిస్కషన్ నేను చేయడం జరిగింది. Hope the information is useful to you. Thank you very much.